అందరికీ నమస్కారం. ఆంజనేయ స్వామిని చూడంగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మంచి జరుగుతుంది. సింహరాశి వారికి ఆంజనేయ స్వామి అనుగ్రహం కలగబోతుంది. ఈ సింహరాశి వారు ఇప్పుడు ఏది అనుకున్నా జరగాలి అంటే ఈ ఆంజనేయ స్వామికి సింధూరంతో పూజ చేసి ఏ పనైనా మొదలు పెడితే ఖచ్చితంగా ఆ స్వామివారి అనుగ్రహంతో చాలా మంచి జరగబోతుంది. ఈ రాశి వారికి అదృష్టం అనుగ్రహం కలగబోతుంది. ఏ పని అనుకున్నా ఆ పని అనేది జరుగుతుంది. వ్యాపారంలో చాలా లాభాలు చూడబోతున్నారు. పెళ్ళి కాని వాళ్ళకి ఈ శ్రావణ మాసంలో పెళ్లి జరగబోతుంది. ఉద్యోగం రాని వారికి ఉద్యోగం రాబోతుంది. కొత్త వాహనాలు, స్థలాలు, పొలాలు ఈ రాశి వారి నెలలో కొంటారు. ఇంట్లో కానీ గుళ్ళో కానీ ఆ స్వామివారి పూజ చేసుకొని ఏ పనైనా చేయండి, చాలా మంచి జరగబోతుంది. ఎటువంటి సమస్యలు పడుతున్నా ఈ ఒక్కసారి ఈ గురువు గారికి మీరు ఫోన్ చేయండి. ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే వెంటనే ఈ గురువు గారికి ఫోన్ చేస్తే మీ ప్రతి ఒక్క సమస్య గురువు గారు తప్పకుండా పరిష్కారం చేస్తారు. స్త్రీ పురుష వశీకరణం, గుప్త నిధులు తీయబడును, లక్ష్మీ శాంతి, మనశ్శాంతి, ఎటువంటి సమస్యకైనా గురువు గారికి ఫోన్ చేయండి. మీ ప్రతి ఒక్క సమస్య గురువుగారి దగ్గరుండి పరిష్కారం చేస్తారు.